హాయ్ అండి, ఇవాళ నేను బంగాళాదుంపలతో వెల్లిపాయలు ఉల్లిపాయ వేసి ఇలాగా వేపుడు చేశాను. చాలా బాగుంటుంది ఇది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మనం సాంబార్లో వీటిలో సైడ్ డిష్గా కూడా ఇది వేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా బంగాళాదుంపలు ఒక 5 తీసుకున్నాను. నీట్గా కడుక్కునేసి వీటిపైన పొట్టు తీసుకునేసి ఉంచుకుందాం. వీటిని పొట్టంతా తీసుకోవాలి. బంగాళాదుంపలు కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకి చాలా ఎనర్జీ ఇస్తుంది బంగాళాదుంపలు. వీటిని కొంచెం మీడియం సైజుగా కట్ చేసుకుందాం ఈ బంగాళాదుంప ముక్కల్ని. చిన్నపిల్లలకి ఎక్కువ ఈ బంగాళాదుంపలు పెడుతూ ఉంటారు, చాలా వాళ్ళకి ఎనర్జీగా ఉంటారు ఈ బంగాళాదుంప పెట్టడం వల్ల. ఉల్లిపాయ కూడా చేయటం వల్ల చాలా మంచిది ఆరోగ్యానికి. కొంచెం సాల్టు కొంచెం నీళ్లు వేసుకొని బంగాళాదుంపల్లో కడుక్కుందాము నల్లగా అవ్వకుండా. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు బంగాళాదుంపలు వచ్చేసి వేసుకుందాం బాండీలో. ఈ బంగాళాదుంప ముక్కలు కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి, కొంచెం అడుగంటకుండా పక్కకి అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇవి మగ్గే లోపల మనం మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక మీడియం సైజు 4 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇవి మనం మిక్సీలో వేసుకొని మెదిగించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు 1 టేబుల్ స్పూను సాల్టు, కారం, కొంచెం జీలకర్ర వేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం మెత్తగా అయ్యాయి, బంగాళాదుంపలు కొంచెం మగ్గాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ కారాన్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఈ బంగాళాదుంపల్ని.
ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచుకొని తర్వాత హైలో కూడా ఉంచుకోవచ్చు. బాండలు మందంగా ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఎప్పుడైనా కానీ పల్చగా ఉన్న బాండలు అయితే తొందరగా అడుగంటుతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు అనేది యాంటీబయాటిక్, కంపల్సరీ ప్రతి కర్రీలో మనం వేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. దించే ముందుగా మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక 5 మినిట్స్ సిమ్లో ఉంచేసుకొని స్టవ్ ఆపేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ బంగాళాదుంప వెల్లిపాయ ఉల్లిపాయ కారం రెడీ అయిపోయింది. బాయ్ అండి.